ఇంకా ఈ రోజైతే ఈ టబ్బులో నేను ఇంకా మా గార్డెన్‌లో ఇంకో రకం ఆకుకూర వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇప్పటికే 5 రోజుల నుంచి ఇలాగనే వేస్తున్నాను కదా కంటిన్యూగా. ఈ రోజు ఆరో రోజు అనమాట. ఇంతటితో స్టాప్ అనమాట. ఇదైతే నేను కిచెన్ వేస్ట్ వేస్తున్నాను అనమాట. ఈ టబ్బులో ఈ కిచెన్ వేస్ట్ అంతా కిందంతా బాగా మట్టి బాగా ఉన్నది. కొంచెం ఫ్రెష్గా వేసినవి అయితే మాత్రం అలా ఉన్నవి. ఇంకా అవి తీసేస్తాను అనమాట. ఇవి చూడండి, దోస మొక్కలు అయితే ఎంత ఫ్రెష్, ఎంత హెల్తీగా ఉన్నాయో తెలుసా ఈ కిచెన్ వేస్ట్ టబ్బులు అయితే. ఇంక ఈ మొక్కలు తీసి అయితే నేను పక్కన దాంట్లో పెడదామని అనుకుంటున్నాను. తీసి పక్కనైతే పెట్టేస్తాను అనమాట. ఇది చూడండి, ఇది వచ్చి కదంబం మొక్క చూడండి, అసలు ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగా వచ్చిందనమాట. నేను పైన ఆకులన్నీ కట్ చేసేసాను. కట్ చేసేసిన తర్వాత అది చాలా బాగా వచ్చింది. కొమ్మలు మొత్తం కట్ చేసిన తర్వాత అయితే గుబురుగా చూడండి అసలు ఎంత నీట్గా ఉందో, చాలా బాగా వచ్చిందనమాట. ఒకే సైజులో కదంబం అయితే ఇలా వచ్చినందుకైతే నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంక ఈ టబ్బునైతే క్లీన్ చేయాలి, నేను తీయాలన్నమాట. ఈ మిరప మొక్క అయితే పొట్టు మిరప అనమాట. ఘాటు ఎక్కువ, మిరప చిన్నగా ఉండుద్ది అనమాట. చూడండి, లావు ఉండుద్ది మళ్ళీ మిరప అయితే మాత్రం. ఇంకా ఈ మిరపకైతే పండు మాగుతుంది. దీన్నైతే ఇలాగనే ఇత్తనాలు కొలుద్దాము అని అనుకున్నా. దీంట్లో అయితే నేను 3 వేసాను అనమాట, 3 మొక్కలు ఈ టబ్బులో. కానీ నాకు ఒక మొక్కే బతికిందనమాట. చూడండి ఎలా ఉన్నాయో కాయలు అయితే చాలా బాగున్నాయి. వర్షానికే చనిపోయాయి 2 మొక్కలు కూడా. పైన అయితే ఈ ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. పైన అయితే ఏం ఒక కాయ కూడా కనపడదనమాట పైన నుంచి చూస్తే. మనకి మనం కానీ చెట్టు కింద నుంచి ఇలా చూస్తే అనుకో, చూడండి కాయలు అయితే ఎలా ఉన్నాయో. పొట్టు పొట్టుగా, పొట్టు పొట్టు మిరప అనమాట. ఇది లావు ఎక్కువ, బుడ్డ మిరపకాయలలాగా ఉన్నాయన్నమాట. చూడండి అసలు చాలా బాగున్నాయి. ఘాటు కూడా చాలా ఎక్కువ అనమాట. కాయలు కూడా అంతే బాగా కాసిందనమాట. పైన అలా ఉందనమాట. ఇంకా నేను పైన ఈ టబ్బులో ఏంటంటే పైన ఉండింది కదా ఇందాక ఉన్న కిచెన్ వేస్ట్ అంతా తీసి ఇలా తీసేసాను అనమాట. కింద ఉన్నదైతే బాగుందనమాట. బాగున్నదైతే ఇంకా అలాగనే ఇంక వాడుకోవచ్చు కదా. ఇంక ఈ టబ్బులో మట్టి కూడా ఇంకా నేను పైకి ఎత్తుకెళ్ళిపోవాలన్నమాట. పైకి ఎత్తుకెళ్ళిపోయి ఇంకా అక్కడ వేసేస్తానన్నమాట టబ్బుని. ఇంకా ఈ 6 ఆకుకూరలు అయితే పైనే పెంచుదాం అనుకొని రోజుకు ఒకటి లెక్కలో వేస్తున్నాను. ఈరోజు ఇదనమాట, ఈ ఆకుకూర వేయటం అనమాట. ఈరోజు వేస్తుంది నేను చుక్క కూర అనమాట. చుక్క కూర వేస్తున్నాను ఇంకా ఈరోజు నేను. ఈ టబ్బులో అయితే మాత్రం చూడండి మట్టి అయితే ఇలా ఉందన్నమాట. కిచెన్ వేస్ట్, ఇది ఓన్లీ కిచెన్ వేస్ట్తోనే తయారైన ఎరువు అనమాట. నేను బయట నుంచి తీసుకొచ్చిన ఎరువు కూడా ఏమీ లేదు. కిచెన్ వేస్ట్ మామూలు మట్టి వేస్తా అలా అలా చాలా రోజులకి ఇలా ఎరువుగా మారిందనమాట. దీంట్లో అయితే వానపాములు అయితే చాలా ఉన్నాయి, ఎర్రలు చాలా హెల్దీ అనమాట. ఇంకా టబ్బునైతే నేను ఇలా తీసుకొచ్చుకున్నాను. దీంతో పాటు మట్టిని కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంక ఈ టబ్బులో యథాస్థితిగానే నేను అట్ట ముక్కలు పెడతాను కదా, ఆ హోల్స్ అనేది, ఆ హోల్స్లకి హోల్స్ అనే మట్టి బయటకు వెళ్ళకుండా ఉండేదానికి అట్ట ముక్కలు అయితే ఇవేనమాట. ఇంతకు ముందు కూడా దీంట్లో పెట్టున్నాను, అవే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని ఇంకా ఇలా పెట్టి ఇలా సెట్ చేస్తున్నాను అనమాట. నాలుగు వైపులు ఇలా పెట్టేసి ఇంక సెట్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇలా పెట్టేసాను కదా, ఇంకా మట్టి ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. మీకు చూపించేదానికోసమే మట్టి నేను ఇలా వేస్తున్నాను.
తర్వాత నేను బకెట్లలో తీసుకొచ్చుకున్న మట్టి ఇంక ఫుల్ అయితే దీంట్లో వేసేస్తాను అనమాట. మట్టి అయితే చూడండి ఎంత బాగున్నదో, చాలా హెల్దీ, చాలా బాగుందన్నమాట. కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న మట్టి చాలా మెత్తగా చాలా బాగుందనమాట. చాలా సారం కూడా ఎక్కువ ఉందని అనుకుంటున్నాను నేను, సారవంతమైన మట్టి. ఎందుకనంటే దీంట్లో వానపాములు ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ టబ్బులు అయితే మరీ ఎక్కువగా ఉన్నాయి వానపాములు. ఇగో చూడండి, ఇటల్లా మట్టి కూడా చూడండి ఎలా ఉందో, ఇలా ఉందన్నమాట. కొంచెం బాగా తడిచినట్టే ఉన్నది, కొంచెం నెమ్ముగా. ఇంకంతా ఇలా పోసేసుకొని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఇలా సెట్ చేసుకున్న దానికి చుక్కకూరకే కాబట్టి ఇదిగోండి ఇంకా చుక్కకూర విత్తనాలు ఇవే తీసుకుంటున్నా కొన్ని. ఇంతకుముందు టబ్ అంతా వేసాను, ఫుల్గా వచ్చాయి, కానీ ఎక్కువ అనిపించాయి నాకు. కొన్ని అయితే తీసేసినాను అనమాట. అందుకని ఇప్పుడైతే మాత్రం కొన్ని వేస్తున్నాను. అవి కూడా దీనిపైన మట్టి వేయకుండా గుచ్చుతున్నాను అనమాట. ఇలా వేసుకొని కొన్ని కొన్ని విత్తనాలు ఇవి చాలు ఎక్కువ, ఇవే ఎక్కువ నాకు తెలిసి ఈ టబ్బుకి. ఇంక ఇవిని ఇట్నైతే నువ్వు గుచ్చుతున్నాను నేను, ఇంక ఇవే ఎక్కువ అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇంక అన్నీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా గుచ్చుతాను అనమాట. ఇంక ఇలా చేసేసి మొత్తం ఇలా గుచ్చుకుంటే టబ్ అంతా అలా గుచ్చేసుకుంటాను అనమాట. చూడండి టబ్ అంతా గుచ్చినా కూడా ఇంకా కొన్ని మిగిలే ఉన్నాయి అనమాట. చూడండి నా దగ్గర ఇవే ఎక్కువ నాకు తెలిసి. ఈ చుక్కకూర అంటే చాలా చిక్కగా వచ్చిందనుకో, ఈ చుక్కకూర మొక్కలు ఏంటంటే చాలా పెద్ద అవుతాయి అనమాట. మనం 4-5 సార్లు అలా కట్ చేసుకున్నా కూడా ఇంకా చుక్కకూర వస్తూనే ఉండుద్ది మనకి. చాలా అంటే నేను ఇంతకుముందు నేను పెంచున్నాను కాబట్టి నాకు చుక్కకూర చాలా బాగా వచ్చింది, చాలా యూజ్ కూడా అయిందనమాట నాకు చుక్కకూర. ఇంకా మొత్తం ఇలా వేసేసి మొత్తం అలా సెట్ చేసేసి ఇంకా దాని మీద వాటర్ పోసేస్తున్నాను. నేను ఈ చుక్కకూర మీద అయితే ఈసారి అయితే మట్టి అయితే లేదు. ఇంతకు ముందు అయితే చుక్కకూర విత్తనాలు అలా చల్లేసి దానిపైన మట్టి చల్లాను అనమాట. ఇప్పుడైతే మట్టి చల్లకుండా మట్టి కొంచెం తడిగానే ఉంది, ఇంకా ఇలా గుచ్చేసుకొని ఇలా అయితే వాటర్ అయితే ఇలా పోసేసుకున్నాను అనమాట. అంటే మొక్కలు మొలిచిన దాకా నేను చేత్తోనే పోస్తాను. ఆ తర్వాత అయితే డబ్బాతో అలా తీసుకొని పోస్తానని ఇంతకు ముందు కూడా చెప్పున్నాను కదా. ఇంకా అందుకని సేమ్ అనమాట, ఇంకా చేత్తోనే అలా చల్లుకుంటాను. ఇప్పుడు నేను ఒక చేత వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక చేత అలా పోస్తున్నాను. ఈ మామూలుగా అయితే ఒక చేత పోస్తూ ఇంకో చేత చల్లుతూ ఉండేదాన్ని అనమాట. ఇలా ఇంకా పోసేస్తాను అనమాట. ఇంకా ఇలా సెట్ చేసేసాను అనమాట. నేను ఇంకా ముందు రోజు వేస్తున్న టబ్బులు కూడా చూపిస్తాను చూడండి. దీంట్లో అయితే నేను ధనియాలు వేస్తున్నాను అనమాట, చెప్పున్నాను కదా, వీడియో కూడా తీస్తున్నాను. దీంట్లో అయితే కొత్తిమీర వేస్తున్నాను అనమాట. కొత్తిమీర అయితే ఇంకా మలవలేదు, కొత్తిమీర వేసి ఒక 3 డేస్ అవుతుంది. ఇది దానికంటే ముందు వేసినాను అనమాట. ఇది వచ్చి పెరుగు తోటకూర అని చెప్పేస్తున్నాను కదా, అదైతే చాలా బాగా వచ్చున్నది. చూడండి ఎలా వచ్చున్నదో. నిన్నైతే కొంచెం అసలు నాకేం అనిపించలేదు, ఈరోజు అయితే బాగా వచ్చింది. చూడండి మట్టి ఇలా తీస్తుంటే దీని కింద ఇత్తనాలు చూడండి అసలు ఎలా చిక్క మట్టి ఇదంతా పైన లోపల పడిపోయినట్టుంది. ఇత్తనాలు చూడండి లోపల ఎలా కనిపిస్తున్నాయి ఎల్లోగా. ఇవి కొన్ని అయితే బయటకు వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి లోపల. అసలు మట్టి అంతా ఇలా నీళ్లు పోస్తుంటే డౌన్ అయిపోతుంది, ఏందో డౌన్ అయిపోతుంది మట్టి అంతా, ఏంది ఇలా పైకి వచ్చిందని చెప్పి ఇలా తీస్తే లోపల చూడండి ఎలా ఉన్నాయో మొక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట ఎక్కువ. మరి అవన్నీ ఎలా వస్తాయేమో చూడాలి మరి నేను. ఇది వచ్చి ఫస్ట్ రోజు వేసిన పాలకూర అనమాట. పాలకూర అయితే చూడండి ఇలానే వేసాను కదా, హోల్స్ వేసుకొని ఆ హోల్స్లలోనే అక్కడ రెండు అక్కడ రెండు వేసాను కదా. ఇవైతే చూడండి ఎలా వస్తాయో లేదో, కొంచెం విత్తనాలు కూడా కొంచెం మెత్తగా ఉన్నవి, ఎండబెట్టేసి ఉంటే బాగుండు అని అనుకున్నాను, కానీ పర్లేదండి చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ. ఇంకా దీంట్లో అయితే ఇంకా గోంగూర విత్తనాలు వేసున్నాను, ఇంకా రాలేదు. ఇదైతే ఒకటైతే మొలకొచ్చింది అనిపిస్తుంది అనమాట. ఇంక దీంట్లో అయితే గోంగూర, ఇంకా నేను ట్రంక్ పెట్టెలు వేసున్నా కదా, ఆ ట్రంక్ పెట్టెలు అయితే ఈ ట్రంక్ పెట్టెలు అయితే నేను వేసింది తోట ఆకుకూర అనమాట. ఇంకా ఇది అనమాట ఫైనలీ. ఇంక ఇవి వేసాను అనమాట. నేను పెంచుతున్నవి ఇవన్నమాట. చూడండి ఎలా ఉన్నాయి, ఈ ఆరు అయితే ఇలా ఉన్నాయి అనమాట. ఓకే బాయ్ మరి.